మహిళలు అన్ని కులాలు చెందిన వారు వంద కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు బాగా నలిగిపోయినారు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద, కాటసాని రామిరెడ్డి మీద నమ్మకంతో వచ్చి మన పార్టీలో చేరడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇల్లు కావాలి అని అడుగుతూ ఉన్నారు. మనము కోర్టులో మనం జడ్జిమెంట్ గెలిచామమ్మా, ఇప్పుడు ఇవ్వడానికి ఎన్నికల కోడ్ మనకు అడ్డం ఉంది. ఖచ్చితంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కూడా మీకు ఇల్లు గృహాలు కట్టించి గవర్నమెంట్ తరఫున జగనన్న కాలనీ అని పెట్టేసి మీకు ఇల్లులు సప్లై చేస్తాము అని చెప్పి మేము కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మేము వేసేది ఫ్యాన్కేనమ్మా, జగన్మోహన్ రెడ్డికే. ఎందుకంటే మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఇంతకుముందు ఎంతోమంది సీఎంలు వచ్చారు, కానీ లేడీస్ని కి ఎంత గౌరవించి, లేడీస్ని గుర్తించి, లేడీస్కే ప్రాధాన్యత ఇచ్చి ప్రతి పథకం కానీ, ప్రతి గృహ నిర్మాణం కానీ ఏదైనా మన స్త్రీశక్తికే అయినా అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉండాలి, పిల్లలు బాగుండాలని చెప్పేసి అన్నీ ఆరోగ్యశ్రీ కానీ, పిల్లల చదువులు స్కూళ్ళు కానీ, అమ్మఒడి కానీ, బ రాజన్న నేస్తం కానీ, ఇట్లా ఎన్నో పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు. చాలామందికి అది ఉపయోగపడుతుంది. లేడీస్ అంతా తప్పకుండా మేము జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుకు కాటసాని రామిరెడ్డి గారిని ఇక్కడ ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామమ్మా అని చెప్పేసి వాళ్ళు హామీ ఇస్తున్నారు. మేము కూడా మేము ఏవైతే మీకు చెప్పామో అవి ఖచ్చితంగా ప్రమాణపూర్తిగా గెలిచిన వెంటనే వచ్చేది మన ప్రభుత్వమే, పైన గెలిచేది మన కాటసాని రామిరెడ్డి గారమ్మ. ఖచ్చితంగా మీకు మేము చెప్పిన గృహ నిర్మాణాలన్నీ అన్నీ కూడా మీకు నెరవేరుస్తామని చెప్పి మేము గట్టిగా వాళ్ళకి హామీ ఇస్తున్నాము. వాళ్ళు సంతోషంగా ఖచ్చితంగా మేము ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించుకొనే వస్తామమ్మా అని మాకు చెప్పడం జరుగుతూ ఉంది.